ఓం హ్రీంకారాసన గర్భితానలసికాం సౌహ క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వసుధా ధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకూదనాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్ప్రకలాం శ్రీచక్ర సంచారిణీం. ఓం శ్రీ దుర్గామల్లేశ్వరాభ్యాం నమః. మనకి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వృత్తి చేస్తూ ఉంటారు. చేసినా సరే ఆయన ఎదగలేకపోతూ ఉంటాడు. దానికి కారణం పూర్వజన్మ కర్మలు. అలాగే ఒక్కొక్కళ్ళు పెళ్ళిళ్ళు చేసుకుంటారు. పెళ్ళిళ్ళు చేసుకున్నప్పుడు ఏమవుతుంది, అవన్నీ కూడా భగ్నం అవుతూ ఉంటాయి, విడాకులు చెందుతూ ఉంటారు. కాబట్టి ఇలా ఒక ఉద్యోగంలో చేరినటువంటి వ్యక్తి అతనికి ప్రమోషన్స్ లేకపోవడం, ఎదుగుదల లేకపోవడం, ఈ రకంగా మనకి ఇవన్నీ కూడా ఉంటాయి. దీని అంతటికీ కారణము పూర్వజన్మ కర్మలు. పూర్వజన్మ కృతం పాపం రోగ రూపేణ పీడిత అన్నారు. కాబట్టి రోగాలలో కూడా మనకి మనం అనుకుంటూ ఉంటాం ఏంటంటే, చాలాసార్లు మనకి ఈ రోగం వచ్చిందండి, ఏ జన్మ పాపమో అని అనుకుంటూ ఉంటాం. కాబట్టి మనకి ఈ రోగం ఇప్పుడు ప్రస్తుతం తాత్కాలికంగా మనకు ఇప్పుడు వచ్చింది, తగ్గట్లేదని ఆవేశపడతాం. డాక్టర్ల దగ్గరికి వెళ్తాం, ప్రయత్నాలు చేస్తాం. కొన్ని దీర్ఘకాలిక రోగాలు ఉంటాయి. ఆ దీర్ఘకాలిక రోగాలు నయం కాకపోవడం అనేటటువంటిది కేతుగ్రహ ప్రభావం. ఈ రకంగా మనము ఈ ఉద్యోగంలో ఎదుగుదల లేకపోయినా, లేకపోతే వివాహాలు భగ్నం అవుతున్నా, వివాహాలు కా కొంతమంది కాపురాలు చేసుకుంటూ ఉంటారు, కానీ వాళ్ళకి సరైనటువంటి సంసారం ముందుకు వెళ్ళదు. అలాగే సంతానం లేకపోవడం, సంతానం కలగకపోవడం, ఇవన్నీ కూడా ఉంటాయి. దీనికి సర్పదోషాలని, కాల సర్పదోషాలని, తర్వాత ఈ యొక్క కేతు దోషాలని ఈ రకంగా మనం చెప్పుకుంటూ వస్తాం. అయితే చాలామంది ఏం చేస్తూ ఉంటారు, ఈ సర్ప ప్రతిష్ట, నాగ ప్రతిష్ట అని చెప్పి వేలాది వేల రూపాయలు తీసుకుంటూ ఉంటారు. తీసుకోవచ్చు, డబ్బులు తీసుకోవచ్చు, కానీ సర్ప ప్రతిష్ట చేసిన తర్వాత నీకు నయమైందా లేదా అది కావాలి. ఒక ఆమె బ్యాంక్ ఎంప్లాయీ మొత్తం మూడున్నర లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట. ఖర్చు పెట్టి ఏమంటది, లాస్ట్కి ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ చేశారు, నేను అప్పుల పాలు అయిపోయానండి, నేను అప్పులు చేసుకొని వచ్చానండి అని అంటుందన్నమాట. ఆ విధంగా ఈ యొక్క సర్ప ప్రతిష్టలు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ ఈ యొక్క దీనికి ఏంటి కావాలి అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన, ముఖ్యంగా ఓం శరవణ భవ అనేటటువంటి మంత్ర జపం చేసుకోవాలి.
కాబట్టి మనము ఈ యొక్క కాలసర్ప దోషాలు, మంగళ దోషాలు, శని దోషాలు, ఈ అనంతాది నవకుల నాగదేవతల పూజలు ఇవన్నీ కూడా మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అది ఇంట్లోనే చేసుకోవాలి, ఒకళ్ళు చేసేది కాదు అది. నీకు ఆకలేస్తే నువ్వు తినాలి, పక్కవాడు చేసేది కాదు. ఈ రకంగా మనకి జ్యోతిషంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క స్థితిగతులను బట్టి మనకి అర్థమవుతూ ఉంటుంది. గురువు రాహుతో కలిసిన, కేతువుతో కలిసిన గురు చండాల దోషము, దైవం పైన మనకి ఈ యొక్క ఆ భక్తి అనేటటువంటిది కొంతకాలం ఉంటుంది, దానికి చెడగొట్టడానికి ఎవడో ఒకడు వస్తూ ఉంటాడు. అలాగే నమ్మక ద్రోహులైనటువంటి వాళ్ళు స్నేహితులుగా రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం చేయాల్సినటువంటి పనులు ఏంటంటే, మనము రవి కేతువుతో ఉంటే పితృదోషాలని, ఈ పితృదోషాలన్నీ కూడా మళ్ళీ పరిహారం కోసం పితృదోష మోక్షనారాయణ బలి పూజ ఇవి అన్ని లక్షల రూపాయల్లో వీళ్ళు దోచిపడేస్తూ ఉంటారు. కాబట్టి మనం చేయాల్సినటువంటిది ఏంటంటే కేవలము గురువు యొక్క అనుగ్రహముతో మాత్రమే మనకి ఇటువంటి దోషాలు పోతాయి. ఇటువంటి హోమాల వల్ల, యజ్ఞాల వల్ల, వీటి వల్ల ఏమీ ప్రయోజనం ఉండదు. కేవలం వాళ్ళ మాటల గారడీతో వాళ్ళు చెప్తూ ఉంటారన్నమాట. ఇలా లక్ష రూపాయలు బండి మేము పది మంది పంతులు గారులను పెట్టి, లేకపోతే నలుగురు పంతులు గారులను పెట్టి మేము చేస్తున్నాం. నీకు రిజల్ట్ అవుట్కమ్ అనేటటువంటిది, అవుట్పుట్ అనేటటువంటిది అవసరం. ఈ రకంగా మనకి గ్రహాలన్నీ కూడా ఈ తండ్రి అనారోగ్యం వల్ల, లేకపోతే తండ్రి యొక్క సలహాల వల్ల వీళ్ళు నష్టపోవడాలు, ఇలాంటివన్నీ కూడా తండ్రి సలహాల వల్ల లేదా తల్లి సలహాల వల్ల మనం నష్టపోవడాలు ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. తండ్రి నష్టపోవడం వల్ల ఏమవుతాయంటే అండి, తండ్రి సలహాల వల్ల నష్టపోవడం అనేటటువంటిది మనకి పితృదోషం. అలాగే చంద్రుడు స్ట్రాంగ్గా ఉండకపోయినా నీకు ఏమవుతుంది, మాతృదోషం అనేటటువంటిది ఏర్పడుతుంది. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏంటంటే ఈ మనము సాధన అనేటటువంటిది మనం చేసుకోవాలి. గురు సాధన. జగద్గురువులైనటువంటి దత్తాత్రేయ స్వామి వారు, జగద్గురువులైనటువంటి కృష్ణుడు, మరి దక్షిణామూర్తి, ఇలాంటి వాళ్ళని మనం ఆరాధించుకోవాలి. రాఘవేంద్ర స్వామి, ఆ జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారు. మధ్యలో ఈ పూజల పేర్లతో, హోమాల పేర్లతో, యజ్ఞాల పేర్లతో వచ్చేటటువంటి వాళ్ళు చేసేటటువంటి ఏవి కూడా కలిసి రావు.
నిర్మొహమాటంగా కలిసి రావు. వీళ్ళు ఏమన్నా పవర్స్ ఉన్నటువంటి వాళ్ళ వీళ్ళు వీళ్ళేంటి వీళ్ళ చేసేదేంటి మీకు పూజలు? ఇది చూసుకోవాలి. కేవలం వాళ్ళు పొట్టకూటు కోసం తీసుకుంటారా అంటే పొట్టకూటు కోసం తీసుకోవట్లే, అడ్డంగా దోపిడీ అన్నమాట. కాబట్టి ఈ పన్నెండు రా ద్వాదశ రాశుల మీద మనకి ఇప్పుడు ఏ విధంగా ఉంది పరిస్థితి, వీళ్ళకి ఏమైనా సర్పదోషాలు, ఈ యొక్క గుర్చండాల దోషాలు, ఇవన్నిటి వల్ల మనం ఎదగలేకపోతున్నాము. ఒక్కొక్క రాశి వారిగా మనం చేద్దాం, చూద్దాం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వారికి అందరికీ కూడా అష్టమ రాహు ఉన్నాడు. ఈ అష్టమ రాహు గ్రహ ప్రభావం వలన వీళ్ళందరికీ కూడా మనకి ఆ ఊహలు అధికంగా ఉండడము, చేసినటువంటి ప్రతి పని కూడా రెండవసారి మీకు కలిసి రావడం అనేటటువంటి జరుగుతుంది, వెంటనే రాదు. కాబట్టి రాశి వారికి అందరికీ కూడా మనకి ఆ Harmanpreet Kaur women's world కప్ని ఆమె గెలవడం జరిగింది. మరి కర్కాటక రాశి బాగాలేనప్పుడు మరి ఇప్పుడు ఎలా కొట్టింది ఆమె కప్పు? కాబట్టి వ్యక్తిగత జాతకాలను బట్టి ఉంటుంది. కాబట్టి మనందరం ఏం చేయాలంటే నాన్ ప్రాఫిటబుల్ బేసిస్ మీద చక్కగా నాన్ కమర్షియల్గా మేము ఈ జాతకాలు అనేటటువంటి నాసా రిపోర్ట్స్ నుంచి చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క రాశి వారికి అందరికీ కూడా మనము మహిళలు ముఖ్యంగా వీళ్ళకి ఆ ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి జరగడం లేదు. ఇల్లు ఒక చోట, ఆఫీస్ ఒక చోట, ఉద్యోగం ఒక చోట జరుగుతూ ఉంది. కాబట్టి దానికి సంబంధించి మీరు ఏం చేయాలంటే ట్రాన్స్ఫర్స్ మీకు అనుకూలమైన చోట రాదు, కానీ కొంచెం టైం పడుతుంది. మామూలుగా రెగ్యులర్ ట్రాన్స్ఫర్స్ జరుగుతాయి, ఇంటర్ జోన్ ట్రాన్స్ఫర్స్ అన్నీ కూడా. అలాగే వన్ టైం సెటిల్మెంట్ అనేటటువంటిది మీకు జరుగుతుంది. తర్వాత ఈ యొక్క రాశి వారంతా కూడా మనకి ఏం జరుగుతుందంటే మనము ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, సాహిత్య రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి సన్మానాలు జరుగుతూ ఉంటాయి. రైతులు బ్రహ్మాండమైనటువంటి ఆదాయాన్ని సంపాదిస్తారు. అయితే ఎంత చేసినప్పటికీ కూడా అప్పుల రూపంలో వీళ్ళకి పోవడం అనేటటువంటిది పోతుంది. కాబట్టి ఈ రాశి వారికి అందరికీ కూడా మనము టెక్నికల్ వర్క్స్లో ఉన్నటువంటి వాళ్ళు లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు మరి వ్యయస్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన ఏమవుతుందంటే ఇంకా చదువు బాగా చదవాలి. అండ్ సెక్యూరిటీలు మొహమాటాలకు వెళ్ళి సంతకాలు కనుక చేసినట్లయితే అటువంటి వాళ్ళు ఇరుక్కోవడానికి అవకాశాలు ఉంటాయి. ఈ రకంగా మనము మీ ఈ యొక్క కర్కాటక రాశి వారికి అందరికీ కూడా మనం అనుకున్న పనులు అనుకున్నట్లు సాధించాలి అని అంటే మనం చేయాల్సినటువంటిది ఏంటంటే మనము కొన్ని నియమనిష్టలు పాటించడము, దైవారాధన చేయడము ఇలాంటివి జరగాలి. ఇక మటన్ షాపులు, చికెన్ షాపులు, హోటళ్ల వ్యాపారాలు, పౌల్ట్రీ వ్యాపారాలు మంచి లబ్ధి పొందడానికి అవకాశాలు ఉన్నాయి. అండ్ ఈ యొక్క రెస్టారెంట్లు, పబ్స్ ఇలాంటి బిజినెస్లు బ్రహ్మాండమైన ఆదాయాన్ని ఇస్తాయి. అండ్ కొత్త కొత్త పరిచయాలు ఏర్పడుతుంటే ఆ పరిచయాల్లో మంచి వాళ్ళు ఎవరు, చెడ్డ వాళ్ళు ఎవరు బేరీజు వేసుకోకుండా కనుక మీరు ముందుకెళ్ళినట్లయితే కాస్త దెబ్బ తినడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనము యజ్ఞయాగాదుల పేరుతో మనం ఇవన్నీ ఏం చేయాల్సినటువంటి అవసరం లేదు. కొన్ని పరిహారాలు మీరు చేసుకోవాలి. అవి ఏంటంటే ఈ యొక్క రాహు బాగుండలేదు, రాహు జపం చేయండి, రాహు స్తోత్రాలు చదవండి. రాహుకి కిలో పావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాలను ఇచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకు దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి బగలాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని కానీ లేదా ఆ మంత్ర జపాన్ని అనుష్ఠానాన్ని చేసుకోవాలా. అలాగే మేడి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం దత్తాత్రేయాయ నమః అంటూ చేసుకోవడం ద్వారా బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.